శ్రీ గురుచరిత్ర పన్నెండవ అధ్యాయం శ్రీ మహా శ్రీ సరస్వతి మహా శ్రీ గురుభ్యోనమహ సిద్ధియోగి ఇంకా ఇలా చెప్పారు అప్పుడు ఆ తల్లి పుత్ర వాత్సల్యంతో ఇలా అన్నది నాయన నీవు లోకానికి ధర్మం చెబుతావు కదా మరి నీవు కూడా పన్నెండు సంవత్సరాలు బ్రహ్మచర్యం అవలంబించాక గృహస్థుపై బిడ్డలు కలిగాక సన్యసించి లోకానికి ఆదర్శం చూపాలి కదా ఇలా క్షణికావేశంలో సన్యాసం స్వీకరిస్తే వాసనా క్షయమవక మానవులు పతితులవుతారని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి కదా అని బతిమానింది అప్పుడు ఒకటమైన నరహరి అలనాడు కపిలుడు తల్లికి జ్ఞానోపదేశం చేసిన విధంగా ఆమెకు తత్వము ఎలా బోధించాడు అమ్మ భౌతికమైన శరీరాలు వైభవము అశాశ్వతాలే మరణం లేనివాడంటూ ఎవడూ లేడు మృత్యుదేవత ఎప్పుడూ జీవితాన్ని వెంటనంటే ఉంటుంది యువకులకైనా వృద్ధులకైనా ఈ శరీరం ఎప్పుడు రాలిపోతుందో తెలియదు అప్పిచ్చిన వాడు తానిచ్చిన గడువు ఎప్పుడు తీరుతుందా అని లెక్క పెట్టుకుంటున్నట్లు మృత్యుదేవత కూడా మానవుల జీవిత కాలాన్ని లెక్క పెడుతుంటుంది రాత్రి పగలు అన్నవి మానవుని ఆయుర్దాయాన్ని ఎగరగొట్టుకుని పోతుంటాయి ఈ శరీరము భార్య బిడ్డలు గృహము ధనము జీవితము అశాశ్వతమని మరచి అవే ప్రధానం అనుకుని జీవించేవారు పశువుల వంటి వారు కనుక ధర్మాచరణ ఒక్కటే మానవుల కర్తవ్యం అలా కాక మృత్యువుని జయించిన వారు మాత్రమే నీవు చెప్పినట్లు విరామంగా జీవించవచ్చు కానీ మానవులు కొద్ది నీరు మాత్రమే ఉన్న సరస్సులోని చేపల వంటి వారు ఆ కొంచెం నీరు ఇంకిపోయాక వాటి గతి ఏమిటి ఈ కలియుగంలో మానవునికి నూరేళ్లు ఆయుద్దాయి అందులో సగం కాలం నిద్రలోను బాల్యము పరాధీనత వల్ల కొంతకాలము గడిచిపోతుంది ఇట్టి జీవితంలో ప్రాప్తించే సంపద క్షణకాలం నుండి వాడిపోయేది కాలచక్రం గర్భంలోని పిండాలను శిశువులను బాలులను యువకులను విఘ్నులను దేవతలను సర్వజీవులను మింగివేస్తుంది దేని మీదైనా మమకారం పెట్టుకోవడం ఆత్మవంచనే దుఃఖాన్ని కొని తెచ్చుకోవడమే అవుతుంది బయట చర్మము లోపల మాంసము ఎముకలు రక్తము గల ఈ శరీరము నీటి బుడగ వంటిది శరీరము జడము నశ్వరము ఆత్మ చిత్ స్వరూపము శాశ్వతము దానికి సుఖదుఖాలు లేవు ఉన్నాయనుకోవడం అజ్ఞానం మాత్రమే సద్గురువు కటాక్షం వల్ల మానవుడి మాయను దాటాలి ఉత్తమమైన మానవ జన్మమెత్తి కూడా ఆత్మకు శ్రేయస్సు చేకూర్చుకోని వాడే నిజమైన ఆత్మవంచకుడు ఆత్మఘాతకుడు బ్రహ్మఘాతకుడు కూడా అమ్మా ఈ మాట సామాన్యుల విషయంలోనే ఇంత వాస్తవమైతే కారణజన్ముడనైనా నాకేది కర్తవ్యం విషయ సుఖాలు వదలలేని వారికి నీవు చెప్పినట్లు గృహస్థాశ్రమం తర్వాత సన్యసించడం అనే క్రమం కలిగి ఉన్నది నాకట్టి విషయ వాసనలే లేవు కనుక ధీమంతుడనైన నాకు ఎట్టి విఘ్నాలు గ్రాజాలవు నేను బ్రహ్మచర్యాశ్రమం నుండే సన్యాసం తీసుకుంటాను నన్ను ధ్యానిస్తూ ఉండు సంసారాన్ని దాటగలవు అని యశోదకు బాలకృష్ణుడు చూపినట్లు తన దివ్య రూపాన్ని దర్శింపచేశారు ఆయన ప్రసాదించిన యోగ దృష్టితో ఆమె ఆ మూర్తిని కన్నుల దర్శించి ఇలా అన్నది స్వామి నీవు పుట్టికలేనివాడు బ్రహ్మాండాలన్నీ నీలోనే ఉన్నాయి బ్రహ్మకు కూడా నీ గుణరూపాలు కొంచెమైనా తెలియరానివి మాయా మోహితురాలైన మానవ స్త్రీని నాకెలా తెలుస్తాయి ఈ జ్ఞానమైన అనుగ్రహించినదే నీవు సత్య సంకల్పుడవు నీ సంకల్పానికి నేను అడ్డు చెప్పను లోకహితం చేయడానికి అవతరించిన నిన్ను నా పుత్రుడవని తలచి ఇంట కట్టిపెట్టుకొనడం తగదు అయితే నీ యొక్క దివ్యమైన ఆకారం నా మనస్సులో స్థిరంగా నిలచేటట్లు అనుగ్రహించు నాకింకా పుత్రులు కలుగుతారన్నావు మాకింకొక బిడ్డ పుట్టే వరకైనా ఇక్కడే ఉండు అప్పటి వరకు సన్యసించడానికి నేను అనుమతించను నీవు నా మాట వినకుండా వెళ్ళిపోతే నేను మరణిస్తాను నిన్ను విడిచి నేను బతకలేను అని ప్రార్థించింది అప్పుడు శ్రీహరి అమ్మ నీకొక సంవత్సరంలోగా కవలలు పుడతారు అంతవరకు ఉంటానగా నా తర్వాత నా సంకల్పానికి అడ్డు చెప్పకూడదు అని ఆమె వద్ద మాట తీసుకున్నాడు అతడు పరమేశ్వరుడు అన్న జ్ఞానంతో స్వామిని ఆ దంపతులు నిత్యము అర్చిస్తుండేవారు చతుర్వేద పారంగతులు షట్ శాస్త్ర నిపుణులు కూడా ఆయన వద్ద విద్యార్థులై కృతార్థులయ్యారు ఆయన ఎందరికో వేదాలు బోధించేవారు పాపరలకు ఆయన ధర్మ సూక్ష్మాలు చెప్పేవారు ఇలా సంవత్సరం గడిచేసరికి అంబకి ఇద్దరు మగపిల్లలు పుట్టారు వారికి మూడు నెలలు రాగానే ఒకరోజు అంబ పిల్లలను ఆడిస్తుంటే నరహరి వచ్చి అమ్మ నేను చెప్పినట్లే వీరిద్దరూ పుట్టారు నీకింకా ఇద్దరు కొడుకులు కూతురు కలుగుతారు నీ కోరిక ఫలించింది నా మాట నిలబెట్టుకున్నాను కనుక నీ ఇచ్చిన మాట ప్రకారం నాకు అనుమతిస్తే నేను తీర్థయాత్రలకు బయలుదేరుతాను అయితే నీవు మాత్రం నన్ను సంతోషంగా సాగనంపాలి అన్నారు అప్పుడు తల్లిదండ్రులు ఆయనకు నమస్కరించి మేమెంతవరకు మాయలో తగులుకొని నీవు మా బిడ్డవే అనే భ్రాంతితో ఎప్పుడైనా నిష్ఠూరాలాడి ఉంటే మమ్మల్ని క్షమించు నీవే మా కులదైవమని ఇప్పుడు తెలుసుకున్నాము నీవు మా వంశాన్ని ఉద్ధరించడానికి ఇక్కడ జన్మించి నీవు మా రక్త మాంసాలు పంచుకోవడం ద్వారా మా దేహాలు కూడా పవిత్రమైనాయి ఇక ముందు మా గతే ఏమిటి అన్నారు మీ దర్శనం మాకెప్పటికీ లేకుంటే మేము ఎలా జీవించగలము అన్నారు అప్పుడు నరహరి మీరెల్లప్పుడు నన్ను ధ్యానించండి మీకు ఇక జన్మ ఉండదు అమ్మ నీకు నన్ను చూడాలని ఉంటే నన్ను స్మరిస్తే తక్షణమే నీకు నా దర్శనం అవుతుంది ముప్పై సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ మీ వద్దకు వస్తాను అని చెప్పాడు అలా తల్లిదండ్రుల అనుమతి తీసుకొని ఆయన తలపై శిరస్నానము కౌపీనము కాషాయాంబరము దండము ధరించి చిరునవ్వు లొలికిస్తూ మహా సంతోషంగా బయలుదేరాడు ఆ దృశ్యం చూసిన జనం తొమ్మిది సంవత్సరాల పిల్లవాడు ఇల్లు విడిచిపోవడానికి ఆ తల్లి ఎలా అనుమతిస్తున్నది అని ఆశ్చర్యపోయారు కొందరు ఈయన అవతారమూర్తి ఈయన కన్న తల్లిదండ్రులు ధన్యులు అన్నారు సాధువులు ఆయన భగవంతుడనే భావంతో నమస్కరించారు ఆ గ్రామస్తులందరూ కొంత దూరం వెళ్ళి ఆయనకు వీట్కొని చెప్పి తిరిగి వెళ్ళాక తల్లిదండ్రులు మరికొంత దూరం ఆయన వెంట వెళ్లారు అక్కడ నరహరి వారికి కర్పూరం వలె తెల్లగానున్న తన దత్తాత్రేయ స్వరూపము తర్వాత శ్రీపాద రూపములను దర్శనమిచ్చారు అది తమ శని ప్రదోష పూజ ఫలితమేనని తలిచి ఆ తల్లిదండ్రులు మా జన్మలు ధన్యమయ్యాయి మీరు దయతో మాకు మళ్ళీ దర్శనమివ్వాలని వేడుకోగా ఆయన తప్పక మళ్ళీ దర్శనమిస్తానని మాట ఇచ్చి వాళ్లను వెనకకు పంపాడు ఆ దివ్య దర్శన ప్రభావం వల్ల వారు తమ పుత్ర వ్యామోహం నుంచి మరిచి భక్తిభావంతో వెనకకు వెళ్ళారు నరహరి బద్రీనాథ్ దిక్కుగా బయలుదేరి దారిలో ఆనందకాననము అనబడే వారణాసి పట్టణం చేరారు మొదట ఆయన గంగలో స్నానం చేసి ఆత్మస్వరూపమైన విశ్వనాథుని దర్శించారు తర్వాత అతను ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకుని ప్రాణవాయువు కుంభించి కేచరి ముద్రలో నాదానుసంధానులై కూర్చున్నారు ఆయన నిత్యము మూడు వేలల మణికర్ణికా ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తుండేవారు ఈ క్షేత్రంలో ఉన్న తపస్సులు మునులు సాధువులు ఆయన్ని చూసి ఆశ్చర్యచకుతరయ్యారు ఎవ్వరం కూడా పూర్తిగా రాకముందే అంతటి వైరాగ్యము కఠోరమైన తపస్సు చూసి ఆయన యోగపూర్ణుడైన తెలుసుకుని నమస్కరిస్తుండేవారు అచ్చటి ఎతులలో వృద్ధుడు శ్రేష్ఠుడు అయిన కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తుండేవారు ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని ఆయన విశ్వగురువుడైనప్పటికీ లోకోద్ధరణం కోసం మాత్రమే ఆదర్శ ప్రాయుడైన సాధకలా తపస్సు చేస్తున్నాడని కనుక ఆయన వయస్సులో చిన్నవారైన జ్ఞానంలో వృద్ధులే కనుక ఆయనకు ఎదులు కూడా నమస్కరించవచ్చని కృష్ణ సరస్వతి చెబుతుండేవారు చివరకు ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారం ఆయన శిష్యులు నలహరి వద్దకు వెళ్ళి నమస్కరించి స్వామి మీరు పరమేశ్వరులే గాని మానవ మాత్రులు కారు సజ్జనులను ధర్మాన్ని ఉద్ధరించడానికి భూమిపై అవతరించారు ఆది శంకరులు స్థాపించిన సన్యాస మార్గం దాదాపు లుప్తమైంది దాన్ని మన మీరే నిర్దిష్టం చేసి విస్తరింపచేయాలి అధికారులు కాని వారికి మార్గం భయంకరమైనదైన బుద్ధిమంతులకు సులభంగా ఇచ్చే ఈ సన్యాస మార్గాన్ని మీరే పునరుద్ధరించాలి సన్యాసులమైన మేము ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తే లోక నింద ఏర్పడుతుంది కనుక మీరు కూడా సన్యాసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థించాడు నరహరి వారి ప్రార్థనను మన్నించి సత్సాంప్రదాయ సముద్రాల కొరకు శ్రీకృష్ణ సరస్వతి పాదాలను గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిన వారి వద్ద సన్యాసం స్వీకరించారు అప్పుడు గురువిచ్చిన దీర్ఘనామం శ్రీ నృసింహ సరస్వతి తర్వాత ఆయన కొంతకాలం కాశీపట్నంలోనే ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలను ప్రసాదించగల వేదార్థాన్ని భక్తులకు ప్రవచించారు అంతవరకు గురు కథలు శ్రద్ధగా వింటున్న నామధారకుడు స్వామి నాకు ఒక సందేహం కలుగుతున్నది విశ్వగురుడైన శ్రీగురుని కి ఇంకొకరు గురువు ఎలా కాగలరు గురువుని ఆశ్రయించి ఆయన సాధించవలసినది ఏమున్నది అని అడిగాడు సిద్ధయోగి ఇలా చెప్పారు పూర్వము శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని శ్రీకృష్ణుడు సాందీప మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీగురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతీ స్వామిని గురువుగా ఎన్నుకున్నారు ఈ గురు సాంప్రదాయం ఆనాటి నుండి ఉన్నది దీనికి మూల పురుషుడు సదాశివుడు ఆయన శిష్యుడు విష్ణువు విష్ణువుకు శిష్యుడు బ్రహ్మదేవుడు అటు తర్వాత గురు పరంపర ఇలా కొనసాగింది బ్రహ్మదేవుడు నుండి వశిష్ఠుడు శక్తి పరాశరుడు వ్యాసుడు సుకుడు గౌడపాదుడు గోవింద భగవదా భగవత్పాదాచార్యులు శంకర భగవత్పాదులు విశ్వరూపుడు ಬೋಧ ಜ್ಞಾನಗಿರಿ ಸಿಂಹಗಿರಿ ಈಶ್ವರತೀರ್ಥುಡು ನೃಸಿಂಹತೀರ್ಥುಡು ವಿದ್ಯಾರಣ್ಯು ಮಲಯಾನಂದು ದೇವತೀರ್ಥುಡು ಯಾದವೇಂದ್ರ ಸರಸ್ವತಿ ಕೃಷ್ಣ ಸರಸ್ವತಿ ಈ ಕೃಷ್ಣ ಸರಸ್ವತಿ ಸ್ವಾಮಿಯೇ ಶ್ರೀಗುರುಡಿಯ ಪ್ರಸಿದ್ಧಿ ಕೆಂಕಿನ ಶ್ರೀ ನೃಸಿಂಹ ಸರಸ್ವತಿ ಸ್ವಾಮಿ ಗುರು తర్వాత శ్రీగురుడు తాము స్వయంగానే పవిత్రులైనప్పటికీ అనేక పుణ్యతీర్థాలు దర్శిస్తూ భదరికాశ్రమం చేరారు తర్వాత ఆయన మేరు పర్వతానికి ప్రదక్షిణం సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగాసాగర సంగమం చేశారు ఆయన మొదట గంగకు ప్రదక్షిణంగా ప్రయాగ వరకు తట తటాక యాత్ర చేశారు అది కూడా గంగా ప్రదక్షిణంతో సమానమే అందుకే ప్రయాగను కూడా గంగా సాగరం అంటారు ప్రయాగలో వారికి ఎంతో మంది శిష్యులయ్యారు ఆ క్షేత్రంలో మాధవుడనే బ్రాహ్మణుడికి శ్రీగురుడే స్వయంగా తత్వం ఉపదేశించి సన్యాసమిచ్చారు శ్రీ దత్తాయి గురవే నమ శ్రీ శ్రీపాద వల్లభాయనమహ శ్రీ నృసింహ సరస్వతి అయ్యనమహ గురుచరిత్ర పన్నెండవ అధ్యాయం సంపూర్ణమైంది అయితే పదమూడవ అధ్యాయం తర్వాత వీడియోలో చెప్పుకుందాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అలాగే మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు ఎన్నింటో కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫ్రెండ్స్ కీప్ వాచింగ్